వీళ్ళందరూ చెప్పారు ఫంక్షన్ మీద మెట్లు పడిపోయిందని చెప్పారు. నిజం నమ్మి మేము ఇద్దరం నమ్మాము. అసలు ఇలా జరిగిద్దని అసలు తెలియలేదు మాకు. అసలు మామూలుగా అయితే మమ్మీ తనలో తనే ఏడ్చేసిద్ది, అసలు చెప్పదు ఎవరికి, తనలో తనే ఏడ్చేసుకుంటుంది. అసలు మాకు తెలియదు ఇలా జరిగిందని. అలా అలా జరిగిపోయింది. అడిగాం కానీ రీజన్ దానికి చెప్పలేదు మమ్మీ.
చెప్పలేదు.
హాయ్ ఫ్రెండ్స్, గీతాంజలి గారి మరణ వార్త ఓటర్స్కి అయితే మాత్రం చాలా కన్ఫ్యూజనే క్రియేట్ చేసిందని చెప్పొచ్చు. ముందుగా ఆమె ఆత్మకి శాంతి కలగాలని చెప్పి దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ మరణానికి సంబంధించి రకరకాల వీడియోస్ వస్తున్నాయి, కొన్ని వందల వీడియోస్ వస్తున్నాయి. కానీ నేను ఒక వీడియో, ఒక న్యూస్ ఎక్స్పెక్ట్ చేశాను, అది మాత్రం ఇప్పటిదాకా నాకు అనిపించలేదు, కనిపించలేదు. అదేంటంటే సూసైడ్ నోట్ కానీ సెల్ఫీ వీడియో కానీ. అంటే ఆత్మహత్య చేసుకునే ముందు జనరల్గా సూసైడ్ నోట్ రాస్తారు, లేదా సెల్ఫీ వీడియో తీసుకుంటారు, పోస్ట్ కూడా చేస్తారు కొందరు. అయితే అదే ఇల్లుని ఎంత బాగా మెయింటైన్ చేయవచ్చో చక్కగా చెప్పింది. అంత అవగాహన ఉన్న అమ్మాయి, పిల్లల గల తల్లి. ఆమె భర్త చెప్పిన దాని ప్రకారం ఆమె చిన్నపిల్ల మనస్తత్వం, ఏదైనా చిన్న సంతోషం కలిగితే చాలా చాలా ఎక్కువగా సెలబ్రేట్ చేసుకుంటుంది, ఏదైనా చిన్న బాధ కలిగినా కూడా కృంగిపోతుంది అనేసి ఆయన చెప్పారు. ఇంత బాండింగ్ ఉన్నప్పుడు తన భర్తకైనా చెప్పి ఉండాలి, లేదా ఆ ఇంట్లో ఉన్న పెద్దలతో కూడా చాలా క్లోజ్గా ఉండేదంట, మరి వాళ్ళతో కూడా చెప్పలేదు. అంటే మీడియా వాళ్ళు వెళ్ళి ఇంటర్వ్యూ తీసుకున్నారు కదా, దాన్ని చూసి నేను చెప్తున్నాను. దాన్ని బట్టి ఏంటంటే వాళ్ళకు అలాంటి బాధ కలిగి ఉంటే వాళ్ళకి చెప్పే అవకాశాలు ఎక్కువే ఉన్నాయి. కానీ తను ఎందుకు చెప్పలేదో అది మాత్రం మనకు తెలియదు. కానీ తన రూమ్ని కొంచెం బాగా సెర్చ్ చేస్తే ఏదైనా క్లూ దొరకవచ్చు. ఫోన్ కాల్ డేటాని తీసుకొని, రికార్డింగ్స్ తీసుకొని, వీడియోలు చెక్ చేస్తే ఏదైనా క్లూ దొరకవచ్చు. లేదంటే ఇప్పుడున్న కన్ఫ్యూజన్ ఓటర్స్కి అలాగే ఉంటుంది. అదేంటి వైసీపీ వాళ్ళు ఏమని చెప్తున్నారు, టీడీపీ జనసేన ట్రోలింగ్స్ వల్ల ఆమె ఆత్మహత్య చేసుకుందని వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు టీడీపీ జనసేన వాళ్ళు ఏమని చెప్తున్నారు, లేదు వాళ్ళే చంపేసి ఇంకా డ్రామాలు ఆడుతున్నారు అని వీళ్ళు చెప్తున్నారు. ఈ రెండు ఫుల్ స్టాప్ అవ్వాలి అనుకుంటే ఏదో లెటర్ కానీ, వీడియో కానీ, ఫోన్ రికార్డింగ్స్ కానీ ఏదైనా ఉండొచ్చేమో అని. సరే ట్రోలింగ్స్ జరగలేదా అని చెప్తే, జరగలేదా అని అడిగితే ఖచ్చితంగా జరిగింది. నేను కూడా కొన్ని చదివాను. ఒక ఆయన అంటే అయితే 60 ఇయర్స్ పైన ఉంటుంది, కూతురు వయసులో ఉన్న అమ్మాయి అని కూడా ఆలోచించకుండా చాలా నీచమైన కామెంట్ చేశారు. అలాగే చాలామంది చాలా చాలా కామెంట్ చేశారు. అయితే జనసేన టీడీపీకి ఎంత ప్రజాబలం ఉందో వైసీపీకి అంతకు మించి ఉంది. అంటే చాలా అదే పాజిటివ్ మెసేజెస్, ఎంకరేజ్మెంట్స్ ఇవి కూడా వచ్చే ఉంటాయి, నెగిటివ్ కూడా వచ్చే ఉంటాయి. ఆమె నా వెనకాల ఇంత బలం ఉంది, వైసీపీ క్రౌడ్ మొత్తం నా వెనకాల ఉంది, నేనెందుకు చావాలి, మంచి మెసేజ్లే తీసుకుందాం, బ్యాడ్ మెసేజెస్ వదిలేద్దాం అని చెప్పి ఎందుకు అనుకోలేదో. అసలు ఆమె చేసిన తప్పేటి? ఆమె ఖచ్చితంగా జగనన్న గవర్నమెంట్ నుంచి చాలా బెనిఫిట్స్ పొందింది. కానీ అదే ఆనందాన్ని ఆయన భర్త చెప్పారు, ఆమె భర్త చెప్పారు కదా, దాన్ని బట్టి చిన్న ఆనందాన్ని అయినా చాలా ఎక్కువగా సెలబ్రేట్ చేసుకుంటుంది అని చెప్పారు కదా. దాన్ని బట్టి చూస్తే అవి రెండు మూడు కొంచెం పట్టరాని ఆనందంతో ఏదో రెండు మూడు మాటలు అని ఉండొచ్చు. అదే అమ్మఒడి 5 సంవత్సరాలు ఇలా అని ఉండొచ్చు. ఈ గవర్నమెంట్ ఆర్డర్స్ పాస్ చేసినాయంట, అసలు ఎవరిని కూడా వదిలిపెట్టకూడదని చెప్పేసి. నాకైతే ఎక్కడ ఒక దగ్గర క్లూ దొరుకుద్ది, ఇంట్లో బాగా వెతికినా, ఫోన్ని బాగా చెక్ చేసి చూసినా, వీడియోస్ చెక్ చేసినా, ఇవన్నీ చేస్తే ఎక్కడైనా ఒక క్లూ దొరుకుద్దేమో. అసలు మీ ఒపీనియన్ ఏంటో మీరు కూడా ఖచ్చితంగా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. బాధ అందరికీ బాధే కదా, ఇక ఆడపిల్లకి జరిగిందంటే ఖచ్చితంగా అందరూ బాధపడాల్సిందే. ఆమె ఆత్మకు ఖచ్చితంగా శాంతి కలగాలని చెప్పేసి అందరం కోరుకుందాం.